నెల్లూరు జిల్లాలో ఇటీవల కాలంలో ప్రైవేట్ విద్యా సంస్థల బస్సులు తరచూ ప్రమాదాలకు గురవుతున్నాయని, ఈ ప్రమాదాల్లో అనేక మంది విద్యార్థులు గాయాల పాలయ్యారని వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు ఆశ్రిత్ రెడ్డి అన్నారు. ఈ మేరకు ఆయన యూనియన్ నాయకులు, విద్యార్థులతో కలిసి నెల్లూరు కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ ఆనంద్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆశ్రిత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ విద్యా సంస్థల యాజమాన్యాలు లాభార్జన మీద పెడుతున్న శ్రద్ధ బస్సుల నిర్వహణ మీద పెట్టడం లేదన్నారు. ఈ బస్సులను నిబంధనల మేరకు నడపకుండా యాజమాన్యాలు విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయన్నారు. ఉన్నతాధికారులు స్పందించి స్కూల్ బస్సు ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు తోఫిక్, చంద్ర, లిఖిత్, ఉస్మాన్, నాయన్, సుల్తాన్, రవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అన్న. నా పేరు ముంగమూరు ఆశ్రిత్ రెడ్డి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మన గ్రీవెన్స్ డేలో మనం కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగిందన్న. ఈ మెమరాండం గల ముఖ్య కారణం ఏంటంటే, మన స్కూల్ మరియు కళాశాల బస్సులు తరచూ మనకి ప్రమాదాలకు గురవడం, రోడ్డు యాక్సిడెంట్స్ జరగడం, వీటి నివారణకు చర్యలు చేపట్టమని చెప్పేసి మనం ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. మీరు చూస్తే గత 4 నెలలుగా వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయన్న. మీరు అందరూ మీడియాలో చూసుంటారు. మన స్కూల్ మరియు కాలేజ్ విద్యా సంస్థలకు సంబంధించి జిల్లా మొత్తం కలిపి 2000కు పైగా బస్సులు ఉన్నాయన్న. ఇవన్నీ నిబంధనల మేర నడుస్తున్నాయా లేదా అనేది ప్రశ్నార్థకం. రెండోది, మన యాజమాన్యాలు కూడా లాభార్జనల మీద పెట్టిన శ్రద్ధ ఈ మన విద్యార్థులు ప్రయాణించే బస్సుల పట్ల ఎవరు పెట్టట్లేదు. అంటే రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ మనం చూసుకుంటే, నవంబర్ నెలలో 15వ తేదీ మాదరాజ్ గూడూరు దగ్గర ఒక చిన్నపిల్లలు ప్రైమరీ స్కూల్ విద్యార్థులు ప్రయాణిస్తున్న బస్సు ఓవర్టేక్ చేసే క్రమంలో ఒక లారీని ఢీకొట్టిందని. అదేవిధంగా ఒక ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన కాలేజ్ బస్సు మన నెల్లూరు రూరల్ సంబంధించి అపోలో సెంటర్ దగ్గర బ్రేక్ ఫెయిల్ అయ్యి విధిలేని పరిస్థితిలో ఒక జెండా దిమ్మని ఢీకొట్టింది. అదే క్రమంలో కనుక మనకి ఎదురు ఎవరన్నా వస్తా ఉన్నా కూడా ప్రమాదవశాత్తు ఈ బండి ఈ జెండా దిమ్మని గుద్దకుండా వాళ్ళని గుద్ది ఉంటే లోపలుండే విద్యార్థులకు కావచ్చు, అదేవిధంగా ఎదురుగా వచ్చే ప్రయాణికులకు కావచ్చు ఎంత అపాయం జరిగేదో మీ అందరూ ఆలోచించండి. మూడో విషయం రీసెంట్గా జరిగింది. మన ఈ నెలలోనే, కొత్త సంవత్సరంలోనే ఈ నెలలోనే 5వ తారీఖు మన బుచ్చిరెడ్డిపాలెంలో ఒక చిన్నపిల్లలు ప్రయాణిస్తున్న బస్సు బోల్తా పడింది. దీని పట్ల అధికారులు కూడా నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. దానికని చెప్పేసి ఈరోజు మనం వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున కలెక్టర్ గారిని కలిసి వారికి మెమరాండం ఇవ్వడం జరిగింది.
కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి రవాణా శాఖ అధికారులకి కూడా చర్యలు చేపట్టమని చెప్పేసి సూచించారు.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.